నాకేమీ దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా దాదాపు ప్రతిపక్షమే కేవలం ఐదు సంవత్సరాలే అధికారం దాంట్లో కూడా చిట్టారు చివరి రెండు సంవత్సరాలు ఒక రకంగా స్థానికంగా నాకు అనేక ఇబ్బందులే పడ్డా దానివల్ల దాదాపు పదిహేను సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో పది సంవత్సరాలు ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటాం దానివల్ల ఏదో ఇబ్బంది పడిపోయేది తప్పకుండా ఏ దానికైనా కూడా ఏం చేసినా కూడా సిద్ధంగా కూడా ఉంటాం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏ నిర్ణయం తీసుకున్నా ఏ దానికి ఇచ్చినా కూడా కట్టుబడి ఉంటేనే కదా రాజకీయాల్లోకి వస్తాం నిజమే మా వల్ల పొరపాట్లు లేకపోతే మేము అధికారంలో ఉన్నప్పుడు కొన్ని మా రకరకాల వల్ల మేము ఓటమి చెందించుంటు తప్పు ఓటమి చెందినంత మాత్రాన దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ వెళ్తాం మాలో లోపాలేంటి కొంతమంది చెప్తా ఉన్నారు మంత్రుల వల్ల నోటు దోల వల్ల ఓడిపోయారు మంత్రులు వల్ల ఓడిపోయారని రైట్ నిజంగా మా పొరపాట్లు ఉంటే ఎవరైనా కానీ తప్పకుండా మా తరపుని సరి చేసుకోవాలంటే సరి చేసుకుంటాం ప్రజలు మేము అలా ఉన్నాం కాబట్టి మాకు ఈ మ్యాండేట్ ఇచ్చారు మా అందరికీ అనుకుంటే తప్పకుండా దానికి సంబంధించి సరిదిద్దుకొని ఇంకా మెరుగ్గా వెళ్తాం ఒక అపజయం కానీ వస్తే ఆ ఉంచి మనం సరిదిద్దుకొని దీంట్లో ఓహో ఇది పొరపాటు జరిగింది అని చెప్పుకొని గెలుపు దిశగా దాన్ని ముందు తీసుకెళ్ళి ఆలోచనలో వెళ్తాం తప్ప ఓడిపోయాము కాబట్టి కృంగిపోయి మూల కూర్చునే పరిస్థితి అయితే ఉండదు తప్పకుండా నా రాజకీయంలో నాకేం ఓటమి కొత్త కాదు ఇరవై సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాల్లోనే ఓటమేం చూసినా ఎదుర్కొన్న భగవంతుడిదయ్ వల్ల కొంతమంది కోరుకున్నట్టు ఒక చిన్న స్థాయి వ్యక్తిని ఎవరు అండదండ లేకపోయినా ఈ రాష్ట్రంలో చిన్న వయసులోనే రెండు సార్లు ఎమ్మెల్యేనే ఉండి మంత్రినే ఉండి అది జగన్ రెడ్డి గారి ఆశీస్సుల వల్ల మా నెల్లూరు ప్రజల ఆశీస్సుల వల్ల ఆయనతో వెంట ఉంటాం ఆయనకు మంచి ఉన్నప్పుడు బాగున్నాం ఆయన బాగా కష్టంలో ఉన్న ఆయన వృద్ధిపడి ఉన్నాం బాగున్నప్పుడు మమ్మల్ని బాగా చూసుకున్నాడు ఈరోజు ఆయన మళ్ళీ కూడా ఆయనతోనే ఉంటాం ఆయనతోనే నడుస్తాం కడదాకా కూడా ఆయనతో ప్రయాణం చేస్తాం ఆయన కష్టాల్లో ఉంటాం అన్నింటిలో ఉంటాం మేము ప్రజల పక్షాన ఉంటాం వాళ్ళు కానీ ఏదైతే హామీలు ఇచ్చారు లేకపోతే ఖచ్చితంగా నిలదీసే కార్యక్రమం కూడా చేస్తాం కానీ దాంట్లో మాలో లోపాలని సరిదిద్దుకుంటాం తప్పకుండా కొందరు చెప్పినట్టు మాలో ఏమైనా లోపాలు ఉన్నాయి ఉంటేనే ఏదో ఒక చిన్న చిన్నవి ఉంటే తప్పకుండా సరిదిద్దుకొని ఇంకా మెరుగ్గా వచ్చే కార్యక్రమం చేస్తాం దాడులు దయచేసి ఈరోజు వాళ్ళకి మ్యాండేట్ ఇచ్చారు ఈరోజు ఆ రోజులని చూస్తున్నాం పల్నాడులో ఏ విధంగా దాడులు చేస్తున్నారు ఏ విధంగా ఊర్ల మీద పడి చేస్తున్నారు వాళ్ళు ఆలోచన చేసుకోవాలా వాళ్ళే చెప్పారు మేము దాడులు చేసాం కాబట్టి మేము అధికారం కోల్పోయాము రకరకాలండి ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు వాళ్ళ భాష దిరు మార్చుకోకపోతే వాళ్ళు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పకుండా కూడా కూర్చుంటారు అదేం ఇబ్బంది ఏం లేదు మా భాషలో బాగాలేను అన్నప్పుడు మమ్మల్ని అన్నప్పుడు హిలుమాలు ఈరోజు మాట్లాడే భాషలు కూడా తప్పకుండా ఉంటాయి అక్కడ తప్పకుండా ఎవరు ఆడికి ఏం వెళ్ళిపోం ఖచ్చితంగా వాళ్ళు కూడా ఓడిపోయినప్పుడు కొన్ని నెలల తరబడో లే సంవత్సరాల తరబడో వాళ్ళు కూడా ఇళ్లలోనే ఉన్నారు అవకాశాలు ఇచ్చారు ప్రభుత్వానికి కూడా ఈరోజు కూడా ఖచ్చితంగా ఈరోజు అయిందే నాలుగో తారీఖు ఎన్నికైపోయింది ఎన్నికైపోగానే వచ్చి రోడ్ల మీద పడవం కదా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్